ఫెస్టివల్ వచ్చిందంటే ఇంట్లో ఎక్కువగా తమలపాకులు మిగిలిపోతూ ఉంటాయి కదండి. నేనైతే ఎప్పుడు తమలపాకులు మిగిలినా కానీ అవి స్టోర్ చేసుకుని ఎప్పుడు తమలపాకు రైస్ అయితే చేసుకుంటాను. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకునేలాగా ఎందుకు అని చెప్పి ఈసారి తమలపాకు బజ్జీ అయితే ట్రై చేశాను. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 కప్పుల శనగపిండి, 1 కప్పు బియ్యం పిండి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము, కొంచెం గరం మసాలా, అలాగే వామ్ పౌడర్ ఇవి వేసుకొని నీళ్లు పోసుకొని బాగా డౌన్ మిక్స్ చేసుకున్నాను. ఈ డౌని మనం మిక్స్ చేసుకునేటప్పుడు తమలపాకుకి పట్టేటట్టయితే మిక్స్ చేసుకోవాలి. కొంచెం జావ అయినా సరే తమలపాకుకి పిండి అయితే పట్టుకోదు. నేను ఇందులోకైతే సోడా ఉప్పు అవన్నీ ఏమి యాడ్ చేయలేదు. బజ్జీ క్రిస్పీగా ఉండటానికి అయితే బియ్యం పిండి యాడ్ చేశాం కదా, అదే సరిపోయింది నాకు. చూసారు కదా, తమలపాకుని ఇట్లాగా పిండిలో అయితే ముంచి వేసేసుకోవటమే. నిజంగా నమ్ముతారో నమ్మరో, టేస్ట్ అయితే మాత్రం భలే ఉంది అసలు. ఈ బజ్జీ తినేటప్పుడు తమలపాకు స్మెల్ వస్తుందేమో అనుకున్నాను కానీ అసలు తమలపాకు స్మెల్లే లేదు. బజ్జీ అసలు చాలా బాగుంది. ఒకసారి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఆకులు ఎక్కువగా మిగిలిపోయినప్పుడు పండగలప్పుడు ఇలా ట్రై చేయండి, భలే ఉంటుంది. నేనైతే ఎప్పుడు బజ్జీ తిన్నా సరే టమాటో కెచప్ ఎక్కువ కన్నా కూడా ఆనియన్స్ అయితే ఖచ్చితంగా ఉండాలి. కాబట్టి బజ్జీలో ఆనియన్స్ నంచుకొని అయితే తిన్నాను, చాలా బాగుంది, నాకు నచ్చింది. మీరు ఒకసారి ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అలాగే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.